Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనము చదువుకుందాం. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. యిర్మీయా ద్వారా దేవుని వాక్యము ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరచబడింది. వారు బంధకముల్లో ఉన్నారు, అందరి చేత వెలివేయబడ్డారు, బాధలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరు మమ్మల్ని పట్టించుకోరు, ఎవరు మా గురించి ఆలోచించేవారు కూడా లేరు, ఎవరు ఇక్కడి నుంచి ఈ పరిస్థితుల్లో నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చేవారు లేరు అన్నటువంటి సందర్భంలో దేవుని వాక్యము యిర్మీయా ప్రవక్త ద్వారా తెలియపరచబడింది. దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరచబడింది ఏంటంటే, ఇంతవరకు మీరు బాధలో ఉన్నారు అనుకుంటున్నారు, అటువంటి బాధ అంతా కూడా మీది మంచి కోసమే, ఇది మేలుకరమైనదే అని చెప్తున్నాడు. ఎందుకు అన్నప్పుడు ఏంటంటే, మీరు నాకు మొరపెట్టుదురు. ఇటువంటి విషయంలో, ఇటువంటి బాధ కలిగించే పరిస్థితిలో, వేదన కలిగించే పరిస్థితిలో మీరు నాకు మొరపెడతారు. అంటే ఇక్కడ ప్రార్థన చేస్తారు అన్నటువంటి విషయం కన్నా కూడా మీరు పాత పరిస్థితిని వదిలిపెడతారు. మీరు ఎటువంటి అయితే విగ్రహారాధన లేకపోతే దేవునికి ఇష్టం లేని పనులు మీరు చేస్తున్నారో అటువంటి పని మీరు ఇప్పుడు వదిలేస్తారు. మీరు నా వైపు చూస్తారు, మీరు నాతో మాట్లాడతారు, మీరు నాకు ప్రార్థన చేస్తారు అని చెప్తున్నాడు. ప్రార్థన అన్నది ఒక పెద్ద సరుకుల లిస్ట్ లాగా దేవుని దగ్గరకు తీసుకొని వెళ్ళి నాకు అది కావాలి ఇది కావాలని అడిగేటువంటిది కాదు ప్రార్థన. ప్రార్థన అన్నది దేవునితో సంభాషించటం, దేవునితో స్నేహం చేయటం, దేవునితో తన యొక్క గొప్ప గూఢమైన సంగతులు తెలుసుకోవడం, మనిషితో స్నేహం చేయాలనే ఏదెను వనంలో దేవుడు మానవుని పెట్టిన సంగతి మనం గుర్తు చేసుకోవాల్సి ఉంది. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు కాబట్టి, దేవుడు మనము ఆయనతో మాట్లాడాలని కోరుకుంటాడు కాబట్టి దేవుడు ప్రార్థన చేస్తాడు అని ఇక్కడ మనకు తెలియపరచబడుతుంది. అప్పుడు నేను మీకు ఆలకిస్తాను. మీరు చెప్తున్న ప్రతి మాట కూడా ఆలకించేది ఏంటంటే, జవాబు ఇచ్చేటప్పుడే మనం ఆలకిస్తాం. మిగతాది ఏదో చెప్పినట్లుగా కాకుండా అది జవాబు ఇచ్చేటువంటి ప్రార్థనగా, ఆలకింపుగా ఉంటుందని వాక్యము ద్వారా బలపరచబడి దేవుని స్తుతించి దేవుని దగ్గర ఆశీర్వాదములన్నీ పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి మా ప్రార్థన ఆలకించి, మేము ప్రార్థన చేయటం వచ్చిన వెంటనే మా ప్రార్థన ఆలకించి అన్నిటికీ జవాబు దయచేస్తానన్నటువంటి గొప్ప వాగ్దానము, ధైర్యము, అటువంటి నిరీక్షణ మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, మా పాత పరిస్థితిని అంతా వదిలివేసి నీకు ఇష్టమైన వారుగా, నీకు దగ్గరైన వారుగా మమ్మల్ని దినదినము మార్చుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.